నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈరోజు ఒక మంచి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మేధావులతోటి ఒక చక్కటి ఇంటర్వ్యూ తోటి మీ ముందుకు వచ్చాను. చాలామంది సైనిక్ స్కూల్స్లో వాళ్ళ పిల్లల్ని చేర్పించడం ద్వారా వారి భవిష్యత్తుని చాలా చక్కగా లిఖించవచ్చు అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మీ అందరికీ తెలిసిందే, మూడు వందల మార్కులకు రెండు వందల ఎనభై, రెండు వందల డెబ్బై వస్తే తప్ప సీట్లు రావు. కలలైతే కంటున్నాం, ఆ కలలు నెరవేర్చుకోలేకపోతున్నాం, క్వాలిఫై అయ్యి కూడా సీట్లు రాక బాధపడుతున్నాం అని బాధపడే తల్లిదండ్రులకు ఈ ఇంటర్వ్యూ చాలా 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 ఉపయోగపడుతుంది. అండ్ సైనిక్ స్కూల్స్లో సీట్ రావాలి అంటే ఫిఫ్త్ క్లాస్లోనే స్టాండర్డ్గా చదువు చెప్పడం ఉండాలి. కానీ అలాంటి స్కూల్స్ దొరక్క మేము సీట్లు సంపాదించుకోలేకపోతున్నాం. అసలు సైనిక్ స్కూల్ వాళ్ళే ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ చేసుకొని ట్రైనింగ్ ఇచ్చి రాయిస్తే ఇంకా బాగుంటుంది కదా అనుకునే తల్లిదండ్రులకు ఇంకా బాగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇంతకు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అనేది తెలియాలంటే ఇక్కడ కనిపిస్తోంది కదా, నేతాజీ సైనిక్ స్కూల్, కేతనకొండ, విజయవాడ. దీని గురించి మీ అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ స్కూల్ అసలు ఏంటి, దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, ఈ స్కూల్ స్పెషాలిటీ ఏంటి అనేది నా మాటల్లో కంటే దీనికి సంబంధించి పూర్తిగా వివరణ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు ఇంటర్వ్యూలో కూర్చున్న పెద్దలను అడిగి తెలుసుకుందాం. lingam sudhakar reddy గారు, నమస్కారం జీ. దక్షిణ మధ్య క్షేత్ర విద్యాభారతి సంఘటనా కార్యదర్శి, అలాగే వీరు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సైనిక్ స్కూల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ సెక్రటరీ, అలాగే డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు నేతాజీ సైనిక్ స్కూల్కి సంబంధించి సలహాదారి. నమస్కారం అండి గురుగారు.
నమస్కారం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీతో కలిసి ఇంటర్వ్యూ చేయడం చాలా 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 సంతోషంగా అనిపించింది. మీరు చెప్పినప్పుడు నేతాజీ సైనిక్ స్కూల్ గురించి చెప్పారు, అసలు ఏంటి ఈ స్కూల్ ప్రత్యేకత?
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్ తోటి ఒక వంద సైనిక్ స్కూళ్ళు ప్రారంభం చేయాలని చెప్పేసి ఒక జీవో పాస్ చేశారు. ఆ మేరకి విద్యాభారతి దేశం అంతటా సుమారు ఇరవై నాలుగు వేల విద్యాలయాలు నడిపిస్తున్నది. అందులో state syllabus, C B S E, international schools ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి విలువలతో కూడుకున్నటువంటి విద్యను మన విద్యాలయాలు అందిస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఒక సైనిక్ స్కూల్ కూడా మనం ఎందుకు నడపకూడదు అనేటువంటిది సమాజం నుంచి వచ్చినటువంటి ఒక ప్రెజర్ కావచ్చు, లేకుంటే సూచన కావచ్చు, సలహా కావచ్చు. ఆ మేరకే retired military officer C B R Prasad గారు, ఎస్ మనం కూడా ఒక సైనిక్ స్కూల్ నడపవచ్చు కదా, మేము ఇక్కడ భూమి ఉన్నది, భవనం ఉన్నది, మీకు ఇస్తానని చెప్పేసి ఆయన మొట్టమొదట ఎంకరేజ్ చేశారు. ఆ మేరకు విజయవాడ దగ్గర కేతనకొండలో నేషనల్ హైవేకు సుమారుగా ఒకటిన్నర కిలోమీటర్ దూరంలోనే ఎనిమిది ఎకరాల భూమిని, భవనాల్ని సుమారుగా యాభై కోట్ల విలువ కలిగినటువంటి ఆ భవనాల్ని, భూమిని ఆయన డొనేట్ చేశాడు విద్యాభారతికి. ఆ మేరకు మేము ఇక్కడ సైనిక్ స్కూల్ పెట్టాలని ఆయన కోరిక, ఆయన కోరిక మేరకు అక్కడ మేము రిజిస్ట్రేషన్ చేశాడు. ఆ మేరకు పేరు కూడా ఏం పెట్టాలనుకున్నప్పుడు నేతాజీ సైనిక్ స్కూల్ అనే పేరు పెట్టినట్టయితుంటే డోనర్గా నా పేరు కూడా ఎక్కడ రాయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఆయన ఆనందంగా వ్యక్తపరిచాడు. ఆ మేరకి నేతాజీ సైనిక్ స్కూల్ అనే పేరుతో పేరు పెట్టాము. మేము అప్లై చేశాము. దాన్ని అప్లై చేసే తరువుగా మాకు పర్మిషన్ దొరికింది. ఈ సంవత్సరం ఆల్రెడీగా ఆరవ తరగతిలో ఎవరైతే ఆల్ ఇండియా లెవెల్ లోపల పరీక్షల్లో పాల్గొని క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఆల్రెడీ మాకు యాభై మంది విద్యార్థులు ఈ పాటికే చేరారు. అయితే ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఎప్పుడూ లేనటువంటి పద్ధతి లోపల పెట్టినటువంటి సిస్టమ్ ఏంటంటే, ఆన్లైన్లో అడ్మిషన్స్ కాకుండా నేరుగా ప్రత్యక్షంగా వెళ్ళి అక్కడ జాయిన్ కావచ్చు, స్కూల్కి వెళ్ళు అనేటువంటి ఒక ఆప్షన్ వాళ్ళు పెట్టారు. కాబట్టి ఆ మేరకు ఇప్పుడు తెలంగాణలో నేను సైనిక్ స్కూల్ లేదు కాబట్టి విద్యాభారతి సైనిక్ స్కూల్లో చేరితే బాగుంటుంది అనేటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము. దేశభక్తితో కూడుకున్నటువంటి విలువలతో కూడుకున్నటువంటి విద్యను అందించాలి అనేటువంటి పేరుతో సైనిక్ స్కూల్ ప్రారంభం చేశాం.
రైట్. వెంకట్రావు గారు, అంటే మామూలుగా సైనిక్ స్కూల్స్లో చేరే పిల్లల పేరెంట్స్కి ఉన్న ప్రాబ్లం ఏంటంటే టూ ఎయిటీ మార్క్స్ రావాలి, త్రీ హండ్రెడ్ అలా అయితేనే సీట్ వస్తుంది. చాలామంది క్వాలిఫై అవుతారు కానీ సీట్ సంపాదించలేకపోతున్నారు. ఇలాంటి వాళ్లకు మన నేతాజీ సైనిక్ స్కూల్లో ఏదైనా ఫెసిలిటీ ఉందా? వాళ్ళను జాయిన్ చేసుకుంటారా మీరు?
ఇప్పుడు నేతాజీ సైనిక్ స్కూల్లో ఆరవ తరగతికి Sainik School Society of India రక్షణ మంత్రిత్వ శాఖ అనుబంధంగా ఇవి అడ్మిషన్ జరుగుతాయి. అవి మూడు వందల మార్కులకి ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ పరీక్ష ఏదైతే జేఈఈ నీట్ పరీక్ష నిర్వహించే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ వాళ్ళు నిర్వహిస్తారు. ఆశ్చర్యం కదా, ఐదవ తరగతి పిల్లవాడికి అక్కడ ఎంబీబీఎస్ సీట్లు, ఇంజనీరింగ్, ఐఐటి సీట్లు ఇచ్చే సంస్థ పరీక్ష నిర్వహిస్తాం మూడు వందల మార్కులకి. దాంట్లో నూట యాభై మార్కులు మ్యాథమెటిక్స్ లెక్కలకే, మిగతా నూట యాభై. సాధారణంగా సైనిక్ స్కూల్ సీట్ రావాలంటే మూడు వందలకి రెండు వందల ఎనభై మార్కులు రావాలి. కానీ ఇప్పుడు ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో పరీక్ష రాసిన విద్యార్థులకు అనూహ్యంగా ఎప్పుడూ లేదు. ఇంతవరకు పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి నేటి వరకు కూడా విద్యా సంస్థలే అడ్మిషన్లు చేసుకునే వెసులుబాటు ఇంతవరకు ఎప్పుడు కూడా రక్షణ మంత్రిత్వ శాఖ ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్న పళంగా నవంబర్ నాలుగు నుంచి నవంబర్ పంతొమ్మిది వరకు మీ దగ్గర ఉన్న ఖాళీ సీట్లను నేరుగా ఆన్లైన్తో వెబ్సైట్తో సంబంధం లేకుండా అడ్మిషన్ చేసుకుని మాకు జాబితా పంపించమని ఒక చక్కటి వెసులుబాటు ఆంధ్ర తెలంగాణలో ఇరవై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు all India Sainik school exam రాసి పాపం కొంతమందికి ఏమో సీట్లు రాలేదు, కొంతమందికి ఎక్కడొచ్చినాయి రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఈశాన్య రాష్ట్రాలు చిన్న పిల్లవాడు ఆరో తరగతిలో వేల కిలోమీటర్లు పంపితే ఏమైపోతాడనే భయానికి సీటు వచ్చింది కానీ చేరల. ఇది కేవలం సీటు చేరని వారికి మాత్రమే. ఇప్పటికే మీరు ఫీజు కట్టి అక్కడ వేరే సైనిక్ స్కూల్లో చదువుతుంటే ఆ వెసులుబాటు ఇప్పుడు మీకు ఉండదు. సీటు వచ్చింది, చేరలేదు, మార్కులు వచ్చినాయి, కానీ మీకు ఆన్లైన్లో సీటు రాలేదు. అటువంటి వారు నేతాజీ సైనిక్ స్కూల్ విజయవాడకు వస్తే మీకు అడ్మిషన్ ఖచ్చితంగా లభిస్తుంది. ఇది ఏం కావాలి మీకు, అర్హతలు ఏంటి? రెండు వేల ఇరవై ఐదు all India Sainik school exam రాసి ఉండాలి. తర్వాత మీకు హాల్ టికెట్ అడ్మిట్ కార్డు అంటారు, అది కావాలి. ఇక రిజల్ట్ కార్డు, దాన్ని స్కోర్ కార్డు అంటారు. దాంట్లో రిజల్ట్ అనే దగ్గర క్వాలిఫైడ్ అని ఉంటే సరిపోతుంది, మార్కులతో సంబంధం లేదు. విశేషం ఏంటంటే రెండు వందల డెబ్భై రెండు వందల అరవై వచ్చి సీట్ రాని వాళ్ళు ఇప్పటికే వేరే సొంత ఊర్లో వేరే స్కూల్లో చేరేశారు. చేరినా అక్కడి నుంచి టీసీ తీసుకుని ఇక్కడికి వచ్చి చేరే అవకాశం ఉన్నది. ఆ విధంగా నూట ఇరవై నూట ముప్పై వచ్చిన వారిని కూడా నేతాజీ సైనిక్ స్కూల్లో అర్హత ఉంటుంది, అడ్మిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీనికి మెడికల్ టెస్టులు ఉంటాయి. మెడికల్ టెస్టుని స్కూల్లోకి వచ్చిన తర్వాత విజయవాడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అక్కడ చేయించడం జరుగుతుంది. ఆ పరీక్షలన్నీ కూడా స్కూల్ వారే బాధ్యత తీసుకుంటారు. ఇది కాకుండా మరొక అంశం ఉంది. ఇంకా మేము గ్యారంటీగా సీట్ రావాలి. ఇప్పుడు ఇరవై ఇరవై ఆరు జనవరి పంతొమ్మిదిన వచ్చే విద్యా సంవత్సరానికి పరీక్షకి కొంతమంది దరఖాస్తులు పెట్టుకున్నారు. మీకు ఒక చిన్న చిట్కా చెప్తున్నాను, ఎవరికి తెలియదు. మీరు ఇక్కడ అంటే ఎక్కడ నేతాజీ సైనిక్ స్కూల్లో ఇప్పుడైనా చేరొచ్చు. ఐదో తరగతిలో మీరు టీసీ తీసుకొచ్చి ఇక్కడ చేరితే ఈ స్కూల్లో చదివిన వారికి అరవై శాతములు రిజర్వ్ అవుతాయి.
సీట్లు
అంటే ఇక్కడున్న నూట ఇరవై సీట్లలో ఇక్కడ ఐదవ తరగతి చదువుతున్న వారికి డెబ్భై ఐదు సీట్లు మీకే రిజర్వేషన్ ఉంటుంది. అంటే దాదాపు నూటికి నూరు పాళ్ళు రెండు వందల శాతం కూడా సీటు గ్యారంటీ.
రైట్.
మేము ఎక్కడో చదువుతున్నామంటే ఆ స్కూల్ నుంచి టీసీ తీసుకుని వచ్చి ఈ స్కూల్ కోడ్ ఉపయోగించుకుంటే ఇరవై ఇరవై ఆరులో ఆరవ తరగతిలో నేతాజీ సైనిక్ స్కూల్లో సీటు గ్యారంటీ.
గత సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు పరీక్ష రాసిన వారికి ఈ స్పాట్ కౌన్సిలింగ్లో మంచి అవకాశం ఉంది. మీకు కొన్ని ఫోన్ నంబర్లు కూడా ఇస్తాను, ఏదైనా వివరాల కోసం వాటికి కాల్ చేయండి. ఒకవేళ ఫోన్ బిజీగా ఉంటే వాట్సాప్ నంబర్లు అవి, వాట్సాప్లో మీ అనుమానాలు రాయండి, మిమ్మల్ని వారు తిరిగి కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. Seven four one six eight nine double seven eight five, ఏడు నాలుగు ఒకటి ఆరు ఎనిమిది తొమ్మిది ఏడు ఏడు ఎనిమిది ఐదు. మరో రెండు నంబర్లు nine eight double six three zero eight four one four, ఇంకో number nine eight four eight zero double five eight zero six. ఇది దేవుడిచ్చిన వరం, సువర్ణావకాశం. ఇరవై ఇరవై ఐదు పరీక్ష రాశాం, సీటు రాలేదు, మా అబ్బాయికి రెండు వందల మార్కులు పైన వచ్చినాయి, నిరాశ నిస్పృహకు గురై ఉన్నారు. వెంటనే ఈ సమాచారం తెలవగానే పంతొమ్మిది నవంబర్ లోపల విజయవాడ వచ్చి నేతాజీ సైనిక్ స్కూల్, ఇది విద్యాభారతి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఉన్నత ప్రమాణాలతో స్కూలు నిర్వహించబడుతున్నది.
ఓకే గురుగారు, మొత్తం నూట ఇరవై సీట్లు ఉన్నాయని చెప్పారు. ఇప్పటి వరకు ఆన్లైన్ ద్వారా ఏమైనా సీట్లు ఫిల్ అయ్యాయా? ఎంతమందికి ఇంకా అవకాశం ఉంది చదువుకోవడానికి అక్కడ?
అంటే వాస్తవంగా మాకు ఇప్పుడు ఉన్నటువంటి భవనంలో నూట ఇరవై మందికి అవకాశం ఉన్నది. ఇప్పటికే సుమారుగా అరవై మంది చేరిపోయినారు. కాబట్టి మిగతా అరవై మంది కూడా మాకు ఈ సంవత్సరం సిక్స్త్ క్లాస్లో చేయడం కూడా అవకాశం ఉంది. అట్లానే ఫిఫ్త్ క్లాస్ ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా ఎవరైతే ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారో నెక్స్ట్ ఇయర్ సిక్స్త్ క్లాస్లో వాళ్ళు సైన్స్ స్కూల్లో చేర్పించాలనుకునేటువంటి వాళ్ళకి ఎంట్రన్స్ టెస్ట్లో పాల్గొనింపజేయాలి. అలాంటి వాళ్ళు ఇవాళ ఫిఫ్త్ క్లాస్లో ఎక్కడ చదువుకున్నా సరే వాళ్ళ టీసీ తీసుకొని మా స్కూల్లో ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అవుతే వాళ్ళకి ఆ పరీక్షలకు సంసిద్ధం చేసి నెక్స్ట్ టైము నెక్స్ట్ ఇయర్ కొరకు వాళ్ళని మళ్ళీ ఇదే స్కూల్లో సైన్స్ స్కూల్లో చేరేటువంటి అవకాశం ఉండేట్టుగా అనేక రకాలుగా వాళ్ళ ట్రైనింగ్ అని ఇతరత్ర ఉంటుంది. కాబట్టి ఫిఫ్త్ క్లాస్లో అయితే ఎక్కువ సీట్స్ ఉన్నాయి, ఎంతమంది వచ్చినా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆరో తరగతిలో మాత్రము ఇంకా మాకు అరవై మందికి అవకాశం ఉంది. అయితే ఈ ప్రధానంగా ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా ఎంతో దూరం ఉన్నది మేము చేరలేకపోయామనేటువంటి క్వాలిఫై చేరలేదు అటువంటి వాళ్ళు, ఇదివరకు ఆల్రెడీగా చేరినటువంటి వాళ్ళకి ఇక్కడ మళ్ళీ అవకాశం లేదు, క్వాలిఫై అయ్యి చేరలేదు అటువంటి వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి మార్కులు కూడా తక్కువ వచ్చినాయి అనేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఇందాక చెప్పారు దాంట్లో క్వాలిఫై అని చెప్పేసి ఉన్నట్టు అయితే ఉంటే వాళ్ళకి అవకాశం ఉంది. ఆన్లైన్లో ఎట్లా చేరాలో ఏంటో ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రత్యక్షంగా స్కూల్కి వచ్చి వాళ్ళు చూపెట్టి ఆ డీటెయిల్స్ వాళ్ళు చేరవచ్చు. కాబట్టి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం.
రైట్. వెంకట్రావు గారు, అంటే బాలబాలికలకు అవకాశం ఉందా, లేకుంటే స్పెసిఫిక్గా ఎవరికి ఈ స్కూల్లో చేరడానికి అవకాశం ఉందా?
ఈ విద్యా సంవత్సరం కేవలం బాలురకు మాత్రమే. రాబోయే విద్యా సంవత్సరం ఇరవై ఇరవై ఆరులో ఈ ఉన్న నూట ఇరవై సీట్లలో ఇరవై మంది బాలికలు ఉంటారు. అయితే కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ యొక్క ఆదేశాల ప్రకారం ఈ సైనిక్ స్కూల్ అడ్మిషన్ పొందిన వారు తప్పనిసరిగా ప్రాంగణంలో ఉండే హాస్టల్ తప్పనిసరి. ఈ విద్యా సంవత్సరంలో బాలికల హాస్టల్ ఇంకా పూర్తి ఏర్పాట్లు జరగని కారణం వల్ల ఈ సంవత్సరం మాత్రం ఇరవై ఇరవై ఐదు ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో కేవలం బాలులకే ప్రవేశం. వచ్చే విద్యా సంవత్సరంలో ఆడపిల్లలు కూడా దాంట్లో చేరే అవకాశం విద్యాభారతి నేతాజీ సైనిక్ స్కూల్ అవకాశం కల్పించింది.
వెంకట్రావు గారు, అంటే సైనిక్ స్కూల్స్ చాలా ఉన్నాయి. నేతాజీ సైనిక్ స్కూల్కి అలాగే మిగిలిన సైనిక్ స్కూల్స్కి డిఫరెన్స్ చెప్పాలి అంటే ఏం చెప్తారు?
చక్కటి ప్రశ్న. ఇప్పుడు అరవై స్కూళ్ళు ఉన్నాయి కదా ప్రైవేట్ స్కూళ్ళు, మీ విశిష్టత ఏంటి అని అడిగారు. మొట్టమొదటిది, ప్రైవేట్ స్కూళ్ళు అంటే ఇవి వ్యాపార సంస్థలు. లాభాపేక్షతో నాలుగు రూపాయలు దండుకున్నాం, డబ్బులు సంపాదిద్దామనే ఆలోచనతో పెట్టేవి ప్రైవేట్ స్కూళ్ళు, కార్పొరేట్ స్కూళ్ళు. ఇది సేవ చేయాలనే సంకల్పంతో, అలాగే ఇవి సమాజ పోషితం, భూమి దాతలిస్తారు. ఇక్కడ మహానుభావుడు సిబిఆర్ ప్రసాద్ అనే ఒక ఎక్స్ ఎయిర్ ఫోర్స్ వ్యక్తి ఎనిమిది ఎకరాల భూమి, లక్ష అడుగుల నిర్మాణం ఉన్న భవనం సుమారుగా ఈనాడు యాభై కోట్ల విలువ చేస్తుంది. అమరావతి రాజధాని పూర్తయితే వంద కోట్లు. అంటే ఒక దాత ఇచ్చాడు కనుక లాభాపేక్ష లేకుండా ఫీజులు. ఇంకొక విశేషం ఏంటంటే భారతదేశంలో గవర్నమెంట్ సైనిక్ స్కూల్ కోరుకొండ, అలాగే చిత్తూరులో ఉన్న ఆ స్కూల్లో రెండు లక్షల ముప్పై వేల వరకు తీసుకుంటారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అతి తక్కువ ఫీజు నిర్ణయించారు lingam sudhakar reddy గారు, సంఘటనా కార్యదర్శి. పేదవాళ్లకు డబ్బు లేని కారణం వల్ల సీటు వాళ్ళకి లా విద్య లేకుండా చేయకూడదనే సంకల్పంతో అందరికీ విద్య సమాజ పోషితం అని చెప్పి దాతలు సహకరిస్తున్నారు. అందువల్ల పేదవారికి అవకాశం ఉండే విధంగా అతి తక్కువ ఫీజు.
చిత్తూరు జిల్లాలో కలికిరిలో ఉంది. అది రెండు వేల పన్నెండు సంవత్సరంలో పెట్టారు. పంతొమ్మిది వందల అరవై రెండులో కోరుకొండ సైనిక్ స్కూల్స్ పెట్టారు. ఇంకో రెండో విషయం ఏంటంటే, ఈరోజు కార్పొరేట్ స్కూళ్ళు వాళ్ళు ఏంటి, మార్కులు ర్యాంకులు బట్టి కొట్టించడం, ఆటలు లేవు, పాటలు లేవు, వ్యాయామం లేదు. కార్పొరేట్ స్కూళ్ళలో ఉండే విద్యార్థి విద్యార్థులను చూస్తుంటే స్థూలకాయము, భారీ కాయము, మానసిక ఒత్తిడి, సీటు రావాలి, నీట్లో పరీక్ష రావాలి, జేఈ తప్పనించి ఇంకా ఏముండదు. ఇక్కడ ఉదయాన్నే ఫిజికల్ ట్రైనింగ్, సాయంత్రం ఆట, అలాగే మ్యూజిక్, ఆర్ట్, క్రాఫ్ట్, అలాగే మన యొక్క సాంప్రదాయాలు, సదాచారాలు, నైతిక విలువలు, బ్యాండ్ నేర్పించడం, కూచిపూడి నాట్యాన్ని నేర్పించడం, అంటే బహుముఖ ప్రజ్ఞాశాలిగా తీర్చిదిద్దుతూ దేశభక్తి, దేశం కోసం ధర్మం కోసం కట్టుబడే విధంగా ఈ స్కూల్ అంటే అందరూ మిలిటరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆసక్తి గల వాళ్ళు మిలిటరీలో అధికారులు అవుతారు. మీరు ఇక్కడ చదివినా ఇక్కడ ఎన్సిసి ఉంటుంది. అలాగే ఆటల్లో ఎక్కడా లేని విధంగా రైఫిల్ షూటింగ్ ఉంటుంది, విలువిద్య ఉంటుంది. అలాగే ఈ వీటి ద్వారా ప్రత్యేకంగా జాతీయ స్థాయిలో క్రీడల్లో పాల్గొంటే స్పోర్ట్స్ రిజర్వేషన్ కోటా అందుబాటులోకి వస్తుంది, ఎన్సిసి కోటా అమల్లోకి వస్తుంది. ఆ విధంగా ఐఐటీల్లో జేఈ పరీక్ష ద్వారా సీట్లు, అలాగే నీట్ పరీక్షలో స్పోర్ట్స్ కోటా, ఎన్సిసి కోటా రెండింటి ద్వారా ఈ రోజున ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కోటిన్నర విలువ చేసే మెడికల్ సీట్ కూడా వచ్చే అవకాశం ఉంది. విలువలతో కూడిన విద్య, నైతిక విలువలు, ఈ విధంగా అందరికీ అందుబాటులో విద్య అనేది ఈ యొక్క లక్షణం. కనుక త్వరలో ప్రైవేటు సైనిక్ స్కూళ్లలో నంబర్ వన్ స్థానం సాధించే దిశగా నేతాజీ సైనిక్ స్కూల్ అడుగులు వేస్తూ, గవర్నమెంట్లో ఉన్న కోరుకొండ, కలికిరిలో ఎటువంటి సదుపాయాలు ఉన్నాయో ఆ సదుపాయాలన్నీ కూడా గుర్రపు స్వారీ, రైఫిల్ షూటింగ్, స్విమ్మింగ్, విలువిద్య, అలాగే తైక్వాండో అనే ఒక గేమ్ ద్వారా వాళ్ళను తీర్చిదిద్దే క్రమంలో విద్యాభారతి నేతాజీ సైనిక్ స్కూల్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తాం.
ఇంకొకటి గురుగారు, అంటే ఫిఫ్త్ క్లాస్ చదవడానికి కూడా పిల్లల్ని జాయిన్ చేయొచ్చు అని చెప్పారు కదా. ఇప్పుడు స్టడీస్లో స్టేట్, సిబిఎస్ఈ రెండు ఉన్నాయి. మరి ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అయ్యే పిల్లలకి రెండు అందుబాటులో ఉంటాయా? దే ఏది ఉంటుంది స్టడీ?
బాగా మా విద్యాలయంలో అయితే సిబిఎస్ఈ టెక్స్ట్ బుక్స్ ఇతరత్ర బోధిస్తున్నాం. అయినప్పటికీ కూడా ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇప్పుడు ఈవెన్ మన స్కూల్లో కూడా సిబిఎస్ఈ సిలబస్తో కూడుకున్నటువంటి పుస్తకాలు ఉన్నాయి ఎక్కువగా. పెద్దగా ఫిఫ్త్ క్లాస్ విద్యార్థికి పెద్దగా ఆ తేడా లేకపోవచ్చు కాక బేసిక్స్ వాడికి కావాల్సినవి కాబట్టి బహుశా ఆ భయము ఇతరత్ర లేకపోవచ్చు. అదే ఉంటే కూడా అక్కడ కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది రిమైనింగ్ పీరియడ్లో.
Thank you గురుగారు, Thank you అండి, చాలా విషయాలు తెలియజేశారంటే విద్యాభారతి ఆధ్వర్యంలో ఒక సైనిక్ స్కూల్ వచ్చింది అంటే నాకు తెలిసి ఈ పాటికి చాలా మంది వచ్చేస్తారు.
నమస్తే.
ఎందుకంటే విద్యాభారతిలో చదువుకున్న పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, దేశానికి ఎలా ఉపయోగపడుతుంది అనేది చూస్తున్నాము. ఆ దిశలో ఎలా అడుగులు వేస్తున్నాయి స్కూల్స్ అంటే ఆధునిక విద్యను బోధించడంతో పాటు మన చరిత్రను గుర్తు చేస్తూ సంస్కృతి సాంప్రదాయాల్ని ముందుకు తీసుకువెళ్తున్నాయి విద్యాభారతి పాఠశాలన్నీ. ఆ క్రమంలోనే ఒక సైనిక్ స్కూల్ రావడం అనేది అయితే మా అందరికీ చాలా మంచి విషయం. మనస్ఫూర్తిగా ఈ విషయంలో మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
రైట్, చూసారు కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, నేతాజీ సైనిక్ స్కూల్ చాలా చాలా క్లియర్ కట్గా విద్యాభారతి ఆధ్వర్యంలో నడుస్తుంది. మీరు విద్యాభారతికి సంబంధించి ఆ స్కూల్స్ ఎలా నడుస్తాయి అనేది మీ అందరికీ తెలుసు. అందులో సీట్ రావడం కోసం చాలా మంది కోరుకుంటూ ఉంటారు కూడా. అలాంటిది సైనిక్ స్కూల్ కూడా ప్రారంభమైంది. క్వాలిఫై అయితే చాలు, క్వాలిఫై అయిన ర్యాంక్ కార్డు తోటి మీరు వెళితే ఆన్లైన్లో కూడా అవసరం లేదు, డైరెక్ట్ స్కూల్ దగ్గరికి వెళ్తే మీకు అడ్మిషన్ దొరుకుతుంది. అరవై సీట్లు మాత్రమే ఉన్నాయి, ఆలస్యం చేయకండి. అలాగే ఐదవ తరగతి నుంచి క్రమశిక్షణతో కూడి సైనిక్ స్కూల్లో విద్యార్హత సంబంధించ సంపాదించడంతో పాటు ఒక సిక్స్టీ సెవెంటీ సీట్లు రిజర్వ్ అయిన కంపల్సరీ ఇచ్చే విధంగా నేతాజీ సైనిక్ స్కూల్ ఐదవ తరగతి విద్యాబోధన కూడా చేస్తుంది. కాబట్టి దాన్ని కూడా అస్సలు మిస్ అవ్వకండి. ఆలస్యం చేయకుండా seven four one six eight nine double seven eight five or nine eight double six three zero eight four one four, nine eight four eight zero double five eight zero six ఈ నెంబర్లకు సంప్రదించండి. కాల్స్ ఏమైనా బిజీ వస్తే వాట్సాప్కి మీరు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా సంప్రదిస్తారు. మళ్ళీ చెప్తున్నాను, ఈ అవకాశం నవంబర్ పంతొమ్మిది వరకు మాత్రమే. ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తుకి చక్కటి సైనిక్ స్కూల్ ద్వారా భారతదేశానికి ఒక గొప్ప పౌరులుగా తీర్చిదిద్దుతారని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.